గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, చాలా రోజులు ఉంది వీడియో చేయలేదు, ఎందుకో చేయాలనిపించలేదు. యూట్యూబ్లో కొంతమంది అడిగారు, ఆత్మలు ఉన్నాయా లేకపోతే దయ్యాలు ఉన్నాయా స్వామీజీ, దాని గురించి కొంచెం వివరణ చెప్తే బాగుంటుంది, ప్రజలకు తెలుస్తుందనే ఆలోచనతోటి వాళ్ళు అడిగారు. దానికి కొంచెం వివరణ ఇద్దామనే ఆలోచనతోటి ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఇక్కడ మనకు ముందు తెలియవలసింది ఏంటంటే, ఆత్మలు, ఆత్మ అనే పదం మనకు తెలియాలని మనము డిస్కషన్ చేస్తున్నాము. ఆత్మ అంటే ఒకటే, అది పరమాత్మ అన్నా ఆత్మ అన్నా ఒకటే. ఆత్మ అంటే అఖండంగా అలరారుచున్నటువంటిది. ఆత్మలు అంటే ఈ ఆత్మ కాదు అని, ఆత్మలు అంటే అనేకం వచ్చింది. పరమాత్మ అంటే ఒక్క పదమే ఉంది కాబట్టి ఆత్మలు అంటే ఈ ఆత్మ కాదని. ఆత్మలు అంటే దాని అర్థం ఏంటంటే సూక్ష్మంగా కొన్ని దాని గురించే డిస్కషన్ చేస్తాము. ఆత్మలు కానీ, దైవికంగా గ్రామ దేవతలు కానీ, మహానుభావులైనటువంటి శరీరం వదిలిన తర్వాత వాళ్ళకి ఏంటి అని దీని గురించి మనం వివరణ చేద్దాము. ఇక్కడ ఏంటంటే మనకు శరీరం లోపల నాలుగు శరీరాలు చెప్పారు యాక్చువల్గా శాస్త్రంలో. స్థూలము, సూక్ష్మము, కారణము, మహాకారణము అని. యాక్చువల్గా అయితే అందరికీ చాలామందికి మహానుభావులకు తెలిసినటువంటిది ఏంటంటే క్లియర్గా స్థూల శరీరం కనపడుతుంది. స్థూల శరీరం లోపట ఇన్నర్ కంటికి కనపడకుండా సూక్ష్మ శరీరము అని ఉంటుంది. ఈ స్థూల శరీరానికి సూక్ష్మ శరీరానికి సిల్వర్ కార్డ్స్ అని ఒక వెండి తీగలాగా ఉంటుంది. గతంలో నేను వీడియోలో కూడా చెప్పాను. ఈరోజు ఇంకా కొంచెం క్లుప్తంగా దాని గురించి వివరణ చేద్దామనే ఆలోచనతోటి ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఇప్పుడు ఆత్మలు ఇప్పుడు 2-3 రకాలు ఉంటున్నాయి అన్నట్టు. ఇవి కూడా సూక్ష్మంగా మనము మన ప్రపంచం ఎట్లా ఉందో పగలంతా కూడా పశువులు, పక్షాదులు, జంతువులు ఇవన్నీ మనకు ఎలా కనపడుతున్నాయో, మనుషులు వీళ్ళంతా ఎలా కనపడుతున్నారో, ఇదంతా బాహ్యంగా ఉన్నటువంటి స్థితి లక్షణాలు. ఆంతరికంగా అంతర్గతంగా ఉన్నటువంటి సూక్ష్మంగా ఉన్నటువంటిది కూడా ఒక ప్రపంచం ఉంది ఇక్కడ. ఆ ప్రపంచంలో వాళ్ళంతా తిరుగుతూ ఉంటారు, అంటే సూక్ష్మంగా తిరుగుతూ ఉంటారు. ఇక్కడనే మన మధ్యనే అంతటా వాళ్ళు తిరుగుతూ ఉంటారు. ఎవరెవరు తిరుగుతుంటారంటే ఫస్ట్ వచ్చేసేసి మృత్యువు, అకాల మృత్యువు అని రెండు ఉంటున్నాయి మనిషికి. మృత్యువు అంటే ఆ భగవంతుడు నిర్ణయించినటువంటి 70 సంవత్సరాల, 100 సంవత్సరాల ఆయుష్ నిర్ణయించి చనిపోయి పూర్ణంగా బతికి చనిపోతే ఆ దైవదూతల తర్వాత 11 రోజుల తర్వాత ఆ దైవం ఎటు తీసుకెళ్ళి అక్కడ సూక్ష్మ శరీరాన్ని తీసుకువెళ్ళి ఆ సూక్ష్మ శరీరం బయటకు వస్తుంది అన్నట్టు. అందరికీ అన్నిటికీ సూక్ష్మ శరీరాలు ఉంటాయి. ఇవన్నీ అలా వెళ్ళి అక్కడ స్వర్గంలో ఉండాలా, నరకంలో ఉండాలా, వాళ్ళ వాళ్ళ స్థానాలను బట్టి అక్కడ ఉండి మళ్ళీ రిటర్న్ రావటం జరుగుతుంది. అదేవిధంగా సడన్ అకాల మృత్యు అంటే వీళ్ళు సృష్టించుకొని కొన్ని వాహనాలు, కరెంటు ఇవన్నీ మానవులు సృష్టించినటువంటి కొన్ని అనుకోకుండా సడన్గా ప్రమాదవశాత్తు వాళ్ళు మరణించటం జరుగుతుంది. ట్రైన్ కించెలు కింద పడటం, లేదా బస్సు యాక్సిడెంట్ కావటం, దీన్ని అకాల మృత్యు అంటారు. అంటే ఇంక 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు బతికే ఇంకా వయసు ఉంది కనుక సడన్గా చనిపోతే ఆ 20 సంవత్సరాల వాళ్ళకు ఆ దైవం అక్కడ తీసుకుపోవడానికి ఆర్డర్ లేదు, శరీరం మాత్రం శిథిలం అయిపోయింది కాబట్టి అందులో నిలవటానికి ఆ సూక్ష్మ శరీరానికి ఆర్డర్ లేదు కనుక అది బయట వచ్చి తిరుగుతూ ఉందన్నట్టు. అది ఎక్కడ తిరుగుతుంది? ఈ ప్రపంచంలో తిరగాలి. ఎక్కడైతే కోల్పోయిందో శరీరము అక్కడ ఆ ప్రాంతాలలో తిరుగుతుంటాయి. ఇలా చనిపోయినటువంటి వాళ్ళు చాలామంది మళ్ళీ వాళ్ళు సూక్ష్మంగా కలుసుకొని వాళ్ళకు కూడా అలా ఒక ప్రపంచంలాగా ఉందన్నట్టు. చనిపోయిన వాళ్ళంతా కూడా మళ్ళీ వాళ్ళు వాళ్ళ స్టేజ్లలో బట్టి వాళ్ళు వాళ్ళు ఏకాంతంగా ఈ జనసమూహంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళు కూడా మానవులే. ఎదురుగా కనపడితే వాళ్ళు సూక్ష్మంగా కనుక ఎదుటోళ్ళను బాధ పెడితే వాళ్ళు భయపడతారనే భావంతో వాళ్ళు దూరం దూరమే ఉంటారు. వాళ్ళు కంటికి కూడా కనపడరు, ఎందుకంటే వాళ్ళకి శరీరం లేదు, సూక్ష్మ శరీరం ఉంది కనుక. ఇప్పుడు ఉదాహరణకి మనము స్థూల శరీరము ఊరికే ఒక పరికరం మాత్రమే కానీ దీనికి స్వయం జ్ఞానం లేదన్నట్టు. ఈ సూక్ష్మ శరీరం లోపల ఉండి ఈ కన్ను ద్వారా చూసి అది నిర్ణయిస్తుంది. లోపల సూక్ష్మ శరీరంలోనే అన్ని మనసు, బుద్ధి అంతా ఉంటుంది కాబట్టి మనసు ఆలోచించేదంతా కూడా సూక్ష్మ శరీరానికి సంబంధించినటువంటి విషయాలే కనుక అది శరీరం ఉన్నా శరీరం లేకపోయినా అది సూక్ష్మ శరీరం మనసుతోటి ఆలోచిస్తుంది, సూక్ష్మ శరీరం ఆధారితం కాబట్టి. అది శరీరం విడిపోయినప్పుడు శిథిలమైపోయి పడిపోయి చనిపోతే అది బయటకు వచ్చినప్పుడు కూడా అందులో మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం అన్నీ ఉంటుంది అన్నట్టు, పాపం పుణ్యం అన్నీ కూడా. అది కూడా ఆత్మసాయంతో అలా సంచరిస్తూ ఉంటుంది అన్నట్టు. అకాల మృత్యు అంటే ఒక 20 సంవత్సరాలు బతకాలి, ఇంకా ఉండాలి, శరీరం లేదు కనుక 20 సంవత్సరాలు అలా గాలి దూరిలాక వాళ్ళు వాళ్ళు ఇంకా చనిపోయిన వాళ్ళు వాళ్ళు కూడా ఒకరినొకరు చూసుకొని వాళ్ళు అలా ఆ సమయాన్ని అంతా కూడా వాళ్ళు గడుపుతూ ఉంటారు. ఇంకా ప్రతి వాళ్ళకి ఏం చేయాలంటే ఇంకా ఏం చేయటానికి వీలు లేదు అన్నట్టు. శరీరం లేదు కనుక వాళ్ళ సూక్ష్మ శరీరంతో ఆ కాలాన్ని గడుపుతూ ఆ 20 సంవత్సరాలు అయిన తర్వాత మళ్ళీ దైవం తీసుకువెళ్ళి స్వర్గానికి నరకానికి తీసుకువెళ్ళి తర్వాత మళ్ళీ జన్మ కారణం అవుతూ ఉన్నారు అన్నట్టు. ఇప్పుడు దయ్యాలు అనేటివి కూడా ఇలాంటివే కానీ దానికి ఒక ఉనికి ఉంది. అంటే ఈ చనిపోయినటువంటి వాళ్ళు సూక్ష్మ శరీరాలు ఒక రకంగా ఉంటే, వెనకట వాళ్ళు మంట పెట్టుకొని కాన్భూతాలు అందరూ ఇట్లా టప్ మంట వచ్చి ఫైర్ వచ్చేసి అక్కడ మాయమవుతుండే, రోదాలు వినపడేటి. వెనకట చాలా ఉండేటి, ఇప్పుడు అన్నీ కూడా అదృశ్యమైపోయి అవి ఆ సమయం అయిపోయిన తర్వాత అవి మళ్ళీ అక్కడ పోవటం జరుగుతుంది. ఏవి కూడా స్థిరమైనటువంటి లేవు. దయ్యాలైనా చాలామంది చనిపోయిన వారు దయ్యాలై పట్టి ఉంటారు. అంటే సూక్ష్మ శరీరంతో వాళ్ళు బిడ్డల పైన కానీ భార్య పైన కానీ మమకారం ఉండి వదలలేక వాళ్ళు అప్పుడప్పుడు వచ్చి వాలుతూ ఉంటారు. శరీరం లేదు కాబట్టి వాళ్ళు సుస్థ అవుతుంటారు. వాళ్ళు ప్రేమతోటే వాలుతూ ఉంటారు. వీళ్ళకు అది బరువు అవుతూ ఉంటుంది. ఎందుకంటే సూక్ష్మ శరీరం ఇంటర్ అయింది కాబట్టి అది తట్టుకోలేని పరిస్థితి అప్పుడు నెగిటివ్ థాట్స్గా ఏర్పడి వాళ్ళకు తలనొప్పి అవన్నీ జ్వరాలు రావటము, మళ్ళీ వీళ్ళు అక్కడ పోయి ఆ మంత్రాలు అవన్నీ వేసుకొని కొంచెం నిష్ఠతగా ఉండి మళ్ళీ అది దూరం చేసుకోవటం జరుగుతుంది. కనుక ఈ దయ్యాలు కూడా వాస్తవానికి ఉన్నాయి. ఈ దయ్యాలు అంటే ఏంటంటే నెగిటివ్ థాట్స్ అన్నట్టు. అవన్నీ కూడా ఒక ఇంట్లో ప్రవేశించాలంటే కూడా మన ఇంట్లో నెగిటివ్ థాట్స్ ఉండి శుభ్రంగా లేకుండా, మనసులు శుభ్రంగా లేకుండా, ఇష్టానుసారంగా మాట్లాడే వాళ్ళు, ఎప్పుడు కొట్లాడే వాళ్ళు, ఆ ఇంట్లో నెగిటివ్ థాట్స్ ఉంటాయి. కాబట్టి ఈ దయ్యాలంటే నెగిటివ్ థాట్స్ అన్నట్టు, అంటే ప్రశాంతత నివ్వవు అన్నట్టు. నెగిటివ్ అంటే ఏంటంటే అశాంతికి గురి చేస్తాయి అన్నట్టు. అవి నెగిటివ్ థాట్స్ లాంటివి అవి అన్నట్టు, గాలి ధూళి అంటే అవి కూడా ఇంటర్ అయిపోయి ఎవరి దగ్గర ఇంటర్ అవుతాయి అంటే ఎవరు అసత్యం పలుకుతారో, ఎవరు అశాంతితో ఉంటారో, ఎవరు ఇల్లును శుభ్రపరచరో, భక్తి భావం ఎవరి దగ్గర లేదో అక్కడ దానికి బలం వస్తుంది అన్నట్టు ఇంట్లో పోవటానికి. అలా ఉండి వాళ్ళకి ఇంకా అశాంతికి గురి చేస్తూ ఉంటాయి. అక్కడ ఆట పట్టిస్తూ మళ్ళీ వెళ్ళిపోవటం రావటం ఇలా జరుగుతూ ఉంటుంది అన్నట్టు. అది నెగిటివ్ థాట్స్ అన్నీ కూడా. అందుకని మనము అవన్నీ మార్చుకునే అవకాశం కూడా మనకు ఉంది. కనుక మనం ఇల్లు శుభ్రపరచుకోవాలి. రోజు పొద్దున స్నానం చేసి దీపం పెట్టి జపము, మంత్ర ఉచ్చారణ, ఎవరి దైవం ఇష్టాన్ని దైవం వాళ్ళు స్మరిస్తూ వాళ్ళు ప్రశాంతంగా ఒక 10 నిమిషాలు, ఒక 20 నిమిషాలు, అర్ధగంటను ధ్యానం చేసి జపం చేస్తే ఎవరి నామాన్ని వాళ్ళు, ఈ ఫలానా నామమే అక్కడికి వెళ్తుంది, ఇంకో నామం బోధ అనేది ఇది అసత్యమైన మాట. పడవల్లాంటి ఏ పడవలో కూకున్నా గమ్యాన్ని చేర్చినట్టు అన్ని నామాలు కూడా అక్కడికే వెళ్తాయి. శ్రద్ధతో వెళ్ళాలి. ప్రతి నామమైన ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ప్రతి రామనామం ప్రతిది కూడా ఏ నామమైనా కానీ అన్ని నామాలు మనస్ఫూర్తిగా చేస్తే తొందరగా వెళ్తాయి. లేదంటే రాగద్వేషాలతో చేసిన పెద్ద ఫలితం ఉండదు. కనుక మనము ఫస్ట్ నెగిటివ్ థాట్స్ మనకు ఇంటర్ కావద్దు అంటే మనము ఫస్ట్ అర్థం చేసుకోవాలి ఒకరినొకరు. ప్రశాంతత ఉండాలి, ఓర్పు ఉండాలి, శ్రద్ధ ఉండాలి. మన ఇల్లును శుభ్రపరచుకోవాలి. ఇల్లు శుభ్రపరచుకోవటం అంటే అందంగా అలంకరించటం కాదు. చాలామంది అందంగా ఇల్లును అలంకరిస్తారు, చాలా చక్కగా లక్ష లక్షలు ఖర్చు పెట్టి ఇల్లు ఒక స్వర్గంలాగా కనపడేటట్టు చేసుకుంటారు. కానీ చాలా ఇళ్ళలో పోతే నెగిటివ్ థాట్సే ఉంటాయి. అక్కడ ప్రశాంతత కూకోలేరు. చూడటానికి అందంగా కనపడతాయి, అవి అట్రాక్ట్గా ఉంటాయి, కానీ మనసు ప్రశాంతత నివ్వయ్య అన్నట్టు. కొన్ని చోట్ల ఇల్లు మామూలుగానే ఉంటాయి, కుటీరాలు ఉంటాయి, సద్భావన, ధ్యానాలు, సత్కథలు, అక్కడ మంచి మంచి మాటలు, భగవత్ సాక్షాత్కారమైనటువంటి కొన్ని కుటీరాలలో పోతే చూడటానికి మామూలుగానే గుడిసెల్లాగానే ఉంటాయి. కానీ అలా పోగానే అన్నీ మైమర్చిపోయి ఆనంద స్వరూపంగా నిశ్చలంగా కనపడుతూ ఉంటుంది. కారణం ఏంది? అక్కడ నడిచే నడవడి, ఆ సద్భావన, ఆ మహానుభావుడు వెలుగుతూ ఉన్నాడు. అక్కడంతా కూడా పాజిటివ్ ఎనర్జీ అక్కడంతా ఫైలాంచిపోయి ఆ ఏరియా అంతా కూడా పవిత్రమై పుణ్యక్షేత్రంగా మారింది అన్నట్టు. మరి ఇన్ని లక్షలు కోట్లు ఖర్చు పెట్టుకొని ఇల్లు ఘనంగా పెడతారు, కానీ మనసులు మాత్రం పరిశుద్ధంగా ఉండయి. ఎప్పుడు చంచల భావం, ఎప్పుడు కోరికలు, ఇంకా వాళ్ళకు నిద్ర పట్టడం లేదు. కారణం ఏంటంటే వాళ్ళు చేసే నడవడే శ్రద్ధ లేకపోవటమే. ప్రతిదీ ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఆశ పాశలు, ఈర్ష్య భావం ఏవి వాళ్ళు వదలటం లేదు. కనుక ఇవన్నీ చక్కగా మనము నెగిటివ్ థాట్స్ అంటే దయ్యాలు మనకు రాకుండా ఉండాలి అంటే మనము ఇల్లును పరిశుభ్రపరచుకోవాలి, మన శరీరాన్ని సిద్ధిపరచాలి, మన మనసును పవిత్రం చేయాలి. ఏది జరిగినా ఒకే విధంగా ఉండాలి. ఇవన్నీ కూడా మనం ఆచరిస్తే, సద్గ్రంథన పఠన చదివితే అందులో పాజిటివ్ ఎనర్జీ, ఆ మంత్ర ఉచ్చారణ, దాని లోపల ఉన్నటువంటి పవిత్రమైనటువంటి మాటలు మనం చదువుతూ ఉంటే ఆ ఇంట్లో ఉన్నటువంటి స్థితి లక్షణాలన్నీ కూడా మారుతూ ఉంటాయి అన్నట్టు. ప్రశాంతంగా పాజిటివ్ ఎనర్జీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా మనము రింపుతూ ఉండాలి. ఇంట్లోకి రాగానే ఒక ప్రశాంతత, ఒక ఆలయం లాగా కనపడాలి. అప్పుడే మనము ప్రశాంతంగా ఉండగలుగుతాము, ప్రశాంతంగా నిద్రపోగలుగుతాము. ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఇలా ప్రయత్నం చేస్తూ ముందుకు వెళుతూ ఉండాలి. కనుక ఈ ఆత్మలు అంటే ఈ ఆత్మ కాదు, పరమాత్మ కాదు. ఆత్మలు అంటే సూక్ష్మ శరీరాలు లేదా జీవులు అంటారు. జీవుడు అంటే కూడా ఇంకా సూక్ష్మంగా వెళ్తే జీవుడు అంటే ఒక్కడే అని, జీవులు అంటే అనేకం. జీవులు అన్నప్పుడు సూక్ష్మ శరీరాలకు వస్తాయి అనేకమైనటువంటి కోటాను కోట్లు సూక్ష్మ శరీరాలు ఉన్నాయి. అవన్నీ తిరుగుతూ వస్తూ ఉంటాయి అన్నట్టు. అవి శరీరాలు ధరిస్తూ ఉంటాయి, మళ్ళీ గర్భంలో ధరిస్తుంటాయి. తర్వాత బాల్యము, యవ్వనం, వృద్ధాప్యం అన్నీ కూడా ఆ దైవమే ఒక నీతి ఆర్డర్ ఉంది. దైవంలో ఈ ప్రకృతిలో ఒక ధర్మం ఉంది కాబట్టి ఆ ధర్మం ప్రకారమే అవి సంచరిస్తూ ఉంటాయి. అవి ఎక్కడికి పోవాలి కనుక అన్నిటికన్నా ఉత్తమమైనటువంటిది ఇలా మూడు మార్గాలు మనకు క్లియర్గా చెప్పబడింది. దైవ మార్గం ఒకటి. దైవ మార్గం ఆచరించి స్వర్గానికి పోవాలంటే దాన ధర్మాలు చేయాలి, సద్భావంతో ఉండాలి, సత్యంగా మాట్లాడాలి, మనకు తోచిన విధంగా మనము ఎంతో కొంత ఇతరులకు హెల్ప్ చేయాలి. మనల్ని మనం ఎలా ప్రేమించుకుంటున్నామో ఇతరులను కూడా అలా ప్రేమిస్తూ ప్రశాంతంగా జీవితాన్ని గడిపితే వాళ్ళు చనిపోయిన తర్వాత ఆ గడిపినటువంటి ధర్మం ఏదైతే ఉందో ఆ ధర్మం కాస్త పుణ్యరూపకంగా నీ సూక్ష్మ శరీరంతో అందులో పీడైపోయి అక్కడ స్వర్గానికి పోవడం జరుగుతుంది. ఆ స్వర్గంలో కూడా అది పర్మనెంట్ అయిన ప్లేస్ కాదు. నువ్వు చేసినటువంటి ఎంత పుణ్యం ఉందో ఆ పుణ్యం అక్కడ గడిపిన తర్వాత తదనంతరం మళ్ళీ ఈ భూలోకానికి రావటం జరుగుతుంది. ఆ దైవమే నడిపిస్తుంది. మళ్ళీ ఆ వానికి ఈ గత జన్మంలో ఎంత సారం ఉందో దాన్ని బట్టి మళ్ళీ ఈ గర్భం శ్రీమంతుల ఇండ్లలో వేయాలన్నా, సద్భావన ఇండ్లలో వేయాలన్నా, లేకపోతే నెగిటివ్ థాట్స్ ఉన్నటువంటి దుర్మార్గుల ఇండ్లలో వేయాలన్నా ఆ దైవమే సెలక్షన్ చేసి ఆ సూక్ష్మశరీరాన్ని అందులో పంపటం జరుగుతుంది. తద్వారా ఆ పాపం ఉంటేనేమో పాపాలు అనుభవిస్తూ కష్టాలు అనుభవిస్తూ ఉంటాడు. పుణ్యం ఉంటే ఇంకా ముందు ముందుకి ఆ దైవం వైపు వెళుతూ ఉంటాడు. భగవద్గీతలో అదే చెప్పాడు. ఎన్నో జన్మల సంస్కారము, ఆ జన్మలు ఇంత, ఆ జన్మలు ఇంత అలా పోగు చేసుకుంటూ చివరి జన్మలో మోక్షము చెందుతున్నాడని భగవద్గీతలో మనకు చెప్పటం జరుగుతుంది. కనుక మన గత జన్మలో మనకు ఏంటో మనకు తెలియదు కనుక ఉన్నది అనుకునే భావం చేసుకొని మనము ధ్యానం చేసుకోవాలి. ఫస్ట్ జపాలు, ఆ తర్వాత ఫస్ట్ పూజలు, ఆ తర్వాత జపాలు, ఆ తర్వాత ధ్యానాలు, అలా మెల్లమెల్లగా చేసుకుంటూ దీనికి సొంత ఆలోచనలు పెద్దగా మనకు ఉపయోగపడటం లేదు. సద్గ్రంథ పఠన, భగవద్గీత ఇలాంటి చదివితే కూడా చాలా మట్టుకు మనకు అర్థమయ్యే అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఇంకా పూర్ణంగా అర్థం కాదు. కనుక మనకు గురువు మోస్ట్ ఇంపార్టెంట్ అయి ఉన్నాడు. మోక్షం కావాలి అనుకుంటే మనకు సద్గురు, సత్యమైన గురువు తెలుసుకొని అతని దగ్గర నిమ్రతతోటి ప్రశాంతతోటి మనము నమస్కరించి అతన్ని తెలుసుకొని మేము ఈ జన్మల జీవితం సార్థకం కావాలి, మాకు మోక్షం కావాలి అంటే అతను చెందిండు కనుక మనకు మంచి మార్గాన్ని, మనకు సులువైన అంటే ఈజీగా వచ్చేటి ఏముండి మంచిగా ప్రయాణించే మార్గాన్ని చక్కగా అవరోధం లేకుండా ఆయన పోయిండు కనుక మనకు కూడా ఆ విధమైనటువంటి ఆ మార్గం మనకు చక్కగా బోధించటం జరుగుతుంది. ఆ బోధ వల్ల మనం దాన్ని వెంబడి అలా ఫాలో అవుతూ ఉండాలి.
ఒక్కసారి వచ్చేది కాదు, మెల్లమెల్లగా అనగననగా రాగా మతిశీలుచుండును, తినగ తినగ వేము తీయనుండు, సాధనమ్మున పనులు సమకూరు ధరలోను. అందుకే మనము ఏదైనా ప్రాక్టికల్ చేయాలి, ఆచరణ చేయాలి. ఎంత చదివినా, ఎన్ని గ్రంథాలు చదివినా విషయం అర్థమవుతుంది కానీ అనుభవం రాదు. అనుభవం రావాలంటే మనము దాంట్లో జీర్ణించాలి, ప్రయాణించాలి, దాన్ని ఏది కూడా తూచ తప్పకుండా పాటిస్తూ మనం ముందుకు వెళ్తూ ఉండాలి. ఈ జన్మలో ఒక 20% 30% సంపాదించుకున్న ఆ 30% ఫలితము వానికి సత్యకాలం కూడా మనకు ఉంటుంది. సచిన తర్వాత మన ఎంబడి కూడా అది ప్రయాణిస్తుంది. సూక్ష్మ శరీరంలో పీడైపోతుంది కాబట్టి అది మళ్ళీ జన్మలో కూడా మనకు ఉపయోగపడుతుంది. కనుక మనము ప్రతి ఒక్కరం కూడా ఎంతసేపు ఆలోచన చేయాలి, అన్ని సంసారం చేసుకోవాలి, సంసారం ఏ విధంగా చేసుకోవాలి, ప్రశాంతంగా ఎలా ఉండాలి, ఎంతసేపు అదే టార్గెట్లో ఉండాలి, ఎక్కువ మాట్లాడకూడదు. చాలామంది మహానుభావులు ఏం చేస్తారంటే ఎక్కువ మాట్లాడటం వల్ల కుండకు పొక్క పడితే నీరు ఏ విధంగా ఒక్కొక్క చుక్క కారిపోతుందో, మనం మాట్లాడిన కొద్దీ మన ఎనర్జీ, మన పాజిటివ్ ఎనర్జీ, మనం చేసిన భక్తి, మనం ఇష్టానుసారంగా మాట్లాడతాం కనుక అందులో నుండి కారిపోతూ ఉంది. కారటం అని అంటే మాటల వల్ల నెగిటివ్ థాట్స్ మనం ఎప్పుడైతే మాట్లాడుతుంటామో దాని ద్వారా అది కారిపోతూ ఉంటుంది. కనుక మనం కారిపోక ఉండాలి అంటే మనం సత్యమే మాట్లాడాలి, ఎక్కువ శాతం మౌనంగా ఉండాలి. ఆ మౌనంలో ఉన్న ఫలితం మనకు మెల్లమెల్లగా అర్థమవుతుంది. ఫస్ట్ మనం కుదుట పడాలి, మన మనసును అలా లగం చేయాలి బుద్ధితోటి. గుర్రం పరిగెడుతూ ఉంటే దానికి కళ్యం ఏ విధంగా ఆపితే అది గుర్రం పరిగెట్టుడు తక్కువైపోతుందో, మనము మనసు పరిగెడుతూ ఉంటే మనం బుద్ధితో ఆలోచించాలి, ఇదేంది ఇలా పరిగెడుతుంది తెలియటం లేదు అని ఆలోచన చేసి మనకు అంత ఈజీ అయినటువంటి పదం కాదు కనుక మనం ఆచరిస్తుంటే అర్థమవుతుంటుంది. కనుక బుద్ధితోటి ప్రతిదీ ఆలోచించాలి. మాట్లాడేటప్పుడు మనం మాట్లాడితే ఎదుటి వాళ్ళు బాధపడుతుర్రా బాధపడతలేరా అనే ఆలోచన కూడా చేస్తూ ఉండాలి. మనం చేయటం లేదు, మనకు నచ్చిన విధంగానే ఎదుటోని ఎంటర్టైన్మెంట్ చేయటము, వాడు బాధపడితే మనకు ఎంతో కొంత సంతోషంగా రావటం, ఇలా అలవాటు అయిపోయింది కనుక మళ్ళీ దాంట్లోకే పరిగెడుతూ ఉంది. దానివల్ల మనకు ఎప్పుడు కూడా ప్రశాంతత అనేది ఉండకుండా ఇంకా నెగిటివ్ థాట్స్ పెరగటం జరుగుతుంది, మనకు అశాంతిగా ఉండటం జరుగుతుంది. కనుక మనం ఇవన్నీ కూడా తెలుసుకొని చక్కగా రోజు పొద్దున్న లేచి స్నానం చేసి చక్కగా దేవుని గది ఉంటే దేవుని గదిలో శుభ్రం చేసి, ఆడవాళ్ళకైతే చాలా చక్కగా భక్తి అంటే చాలా గొప్పగా ఉంటుంది. ఆడవాళ్ళు చూడు చక్కగా స్నానం చేసిన తర్వాత మంచి పటాలు కడుగుతారు. ఒక అర్ధగంట అయినా గంట సేపు అయినా ఓర్పుతోటి కడుగుతారు. పటాలు కడిగి శుభ్రంగా తుడిచి బొట్లు పెట్టి దీపంతలు కడిగి అలా నూనె పోసి ఒత్తి వేసి ఎంత చక్కగా అర్ధగంట ముప్పావు గంట శ్రద్ధతో చేస్తారు. దీపం వెలిగించగానే చెంపలు వేసుకుంటారు. తర్వాత ఏదో కొంచెం మంత్రాలు అది కూడా స్పీడ్గా చదువుతారు. టప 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 చదివి ఒక 10 నిమిషాలు నిశ్చలంగా కూకోలేరు. అర్ధగంట సేపు పటాలు కడగడానికి ఎంత శ్రద్ధ చూపిర్రో ధ్యానంలో ఆ శ్రద్ధ చూపటం లేదు. కారణం ఏంటంటే అది అలవాటై లేదు. అది మనం అలవాటు చేసుకోవాలి. అది కూడా చక్కగా తల్లులకు అదే చెప్తున్నాము. చక్కగా మనసు ధ్యానం కుదిరినా కుదరకపోయినా మీరు ప్రాక్టికల్ చేయండి. శుభ్రంగా కింద దర్భసాపు వేసుకోండి, దానిపైన వైట్ క్లాత్ వేసుకోండి, లేదు గొంగడు ఉంటే గొంగడు వేసుకోండి. నిశ్చలంగా మీరు పటాలు కడిగి బొట్టులు పెట్టి అవన్నీ చేసి శ్రద్ధతో చేసి చక్కగా మీరు జపం కూడా రుద్రాక్షమాలనైనా లేకపోతే ఏదైనా పంచముఖ మాలైనా తీసుకొని మీరు చక్కగా, నేను కొన్ని వీడియోలలో చెప్పాను ధ్యానం ఏ విధంగా చేయాలి అనేది, మీరు అది చేసుకుంటే శుభ్రంగా మీకు అలవాటు అవుతుంటుంది అన్నట్టు. మీకు ఎప్పుడైతే అలవాటు నేర్పవలే ఇప్పుడు జీవాత్మ కన్నా నేర్పెరిగినచో అది మరువకును జపించునన్నా. మనము మన మనసుని గత జన్మంలో అన్నీ కూడా మనకి ఇష్టానుసారంగా నేర్పినాము. ఒకరిని ఎంటర్టైన్మెంట్ చేస్తేనే సుఖపడుతున్నాము, ఒకటి ఎదుగుతుంటేనేమో మనము కుంగిపోతున్నాము, ఈర్ష్యాభావం వస్తుంది. ఒకటి నష్టపోతుంటే మనకు సుఖంగా కనపడుతుంది. ఇదంతా కూడా అజ్ఞానానికి సంబంధించినటువంటిది, అది మనం గుర్తించలేకపోతున్నాం. కనుక మనం అన్నీ అవి తూడ్చిపెడుతూ మెల్లమెల్లగా అవి పక్కకు సరిపోతూ మనము చక్కగా పూజ గదిలో మెల్లమెల్లగా అలవాటు చేసుకొని 5 నిమిషాలు, 10 నిమిషాలు, 15 నిమిషాలు ఇట్లా అర్ధగంట మీరు చక్కగా ధ్యానం చేసి జపాలు చేసుకుంటూ మీరు రోజు మీకు అలవాటు అయిపోతే ఎంత చక్కగా మీలోని ఆ జ్ఞానం ఉత్పత్తి అవుతుంది. మీకు మెల్లమెల్లగా శాంతి అన్నీ మీకు సమకూరుతూ ఉంటాయి. మీ శరీరం నిశ్చలత్వం వస్తుంది. ఎవరు ఏమన్నా కానీ మీకు అర్థమైపోతుంది. మీరు తొందరపాటు పడరు. అవన్నీ ఎన్నెన్నో లాభాలు దీంట్లో వజ్రాలు వైడూర్యాలు మీ లోపల ఇన్నర్లో ఉన్నాయి. అవి తరిచి బయట తీస్తే మీకు ఎన్నెన్నో లాభాలుగా ఉంటాయి. కనుక ఇవన్నీ కూడా ఈ నెగిటివ్ థాట్స్ ఉన్నటువంటి దయ్యాలు ఉన్నాయా అంటే వాస్తవానికి ఉన్నాయి. అవి మనం ధైర్యంగా ఉంటే అవి ఏమి చేయలేవు. అవన్నీ కూడా శరీరం లేనటువంటి మనకు భయం ఉంది కాబట్టి భయంగా కనపడుతుంది. అవి ఏమి లేవు. అన్నీ గ్రామ దేవతలు ఉన్నారు, మహానుభావులు తెల్లందాక తిరుగుతూ ఉంటారు సూక్ష్మ శరీరంతో. గ్రామ దేవతలు గ్రామాన్ని కాపాడుతూ ఉంటాయి. ఈ నెగిటివ్ థాట్స్ అప్పుడప్పుడు తిరుగుతూ ఉంటాయి. దానివల్ల మనకు పెద్ద ప్రాబ్లం లేదు. ఇవన్నీ కూడా యాజ్ it is మన ప్రపంచం ఎట్లుందో తెలియనటువంటి ప్రపంచము సూక్ష్మ శరీరంతో తిరిగినటువంటి కంపల్సరీ డెఫినెట్గా ఉన్నాయి. అవి మనకు కావాల్సింది ఏంటంటే మన జీవితాన్ని మనం సార్థకం చేసుకుంటే చాలని అనుకుంటున్నాను. మీరు కూడా ఎంతో కొంత ధ్యానం చేసి ముందుకు వెళ్తారని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.